హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పూరి అండి. కొంతమంది పూరి చేయడానికి కొంచెం ఆలోచిస్తారు, పొంగుతుందా లేదా అని. బయట కొన్నట్టే ఈజీగా ఇలా ఇంట్లోనే కొన్ని టిప్స్ వాడి చేయండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా వస్తుంది మన పూరి అనేది. ఇలా ట్రై చేయండి ఒకసారి, పూరి మన ఫేవరెట్ టిఫిన్ అయిపోతుంది. ముందుగా వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నానండి 2 కప్పులు. దాంట్లో 2 స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకున్నాక 2 స్పూన్లు నూనె వేసుకుంటున్నానండి. నూనె వేసుకోవటం వల్ల పూరి అనేది సాఫ్ట్గా క్రిస్పీగా బాగుంటుందండి టేస్ట్ అనేది. అలా నూనె ఉప్పు పిండిలో మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసేసుకొని చేతితోటి, తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ పిండి అనేది పూరి పిండిలాగా అలా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ముద్దలాగా కలిపేసేసుకొని ఒక 1 అవర్ రెస్ట్ ఇవ్వండి. అలా 1 అవర్ పిండి నానితేనే కొంచెం పూరీలు అనేది బాగా పొంగుతుందండి. మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని చపాతీ పీట మీద ఆ పిండి పెట్టేసుకొని కర్రతోటి పూరి షేప్ వచ్చే వరకు రౌండ్గా అలా స్ప్రెడ్ చేసేసుకున్నానండి. చేసేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం చేసుకున్న పూరి అనేది వేసేసుకొని గంటతోటి అలా అంటూ అనండి. అప్పుడు బాగా పూరి అనేది బాగా పొంగుతుంది. అలా పూరి పొంగాక రెండు వైపులా కాల్ చేసేసుకోనండి. రెండు వైపులా తిప్పుకొని రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోనండి. మన పూరి అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి అండి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటారు పూరి అనేది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఇంకో పూరి అనేది కాల్ చేసేసుకుంటున్నానండి. దీంట్లోకి వచ్చేసి పూరి కర్రీ అయితే బాగుంటుందండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో పూరి కర్రీ రెసిపీ అనేది పోస్ట్ చేశానండి. మీకు కావాలనుకుంటే చూడండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.